నెల్లూరు నగరంలోని ఆదిత్యనగర్లో ఉన్న ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం పార్కులో మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 101వ జయంతి వేడుకలు ఆంధ్రప్రదేశ్ will chamber of commerce ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా NTR చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. NTR ఆదర్శవంతమైన జీవితాన్ని గడిపారని, ఒకవైపు నటుడుగా మరోవైపు రాజకీయ నాయకుడుగా ఎనలేని కీర్తి గడించారని వక్తలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రముఖ రంగస్థల కళాకారులు ఆల్ ఇండియా కళారంగం నెల్లూరు జిల్లా అధ్యక్షులు BYK యాదవ్ ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో బాలరామనాయుడు, కళాంజలి అనంత, సింగంశెట్టి మురళీకృష్ణ, ఆల సుబ్బయ్య, సంస్థ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
సంపాదించుకున్నారు. వారికి బలరామ నాయుడు గారు సత్కరిస్తారు వారిని పూలమాలతో.
స్వామి రైట్. ఏంది కళాకారులు
స్వామి దా, స్వామి గారు పూలమాలతో యాదవ్ గారిని సత్కరిస్తారు. దా.
రైట్.
రైట్. మీరేమన్నా రామారావు గురించి రెండు మాటలు చెప్పగలరా? చెప్పండి.
పద్యం పడతారా?
నటుడిగా చెప్పాలి, ఒక రెండు మాటలు చెప్పాలి మీరు.
ఎక్కువ వద్దు.
NTR గారి 101వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఫిలిం ఛాంబర్, మన ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ నెల్లూరు డివిజన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
నెల్లూరు.
అలాగే అనంతన్న గారు నన్ను పిలిచి రమ్మని చెప్పడం జరిగింది. దానివల్ల ఈ కార్యక్రమంలో పాల్గొన్నాను. నాకు ఈ కార్యక్రమంలో పాల్గొనడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, నాకు ఇచ్చినటువంటి ఈ చిన్న సత్కారాన్ని పెద్ద సత్కారంగా భావిస్తూ మీ అందరికీ కూడా, వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలుపుకుంటూ సెలవు.
ఎన్టీ రామారావు జయంతి రోజు జరిగిందంటే ఎన్టీ రామారావు స్వయంగా వచ్చి నీకు చేసినట్టు. అది.
పక్కనే ఉన్నాడు ఎన్టీ రామారావు.